మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 26వ వచనము. కోపపడుడు గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ దినములో చాలామంది ఎక్కువగా కోపపడుతూ ఉంటారండి. చీటికి మాటికి చిన్నదానికి పెద్దానికి అలుగుతూ కోపడుతూ ఉంటారు. ఆ కోపం వలన కుటుంబాలు అనేవి విచ్ఛిన్నమైపోతూ ఉంటాయి. అయితే ఆ కోపము అనేది కొందరికి సంవత్సరాల తరబడి అది వారు సాధిస్తూనే ఉంటారు. కొన్ని ఏండ్లు ఆ కోపం అనేది వారు పోగొట్టుకోరండి. కోపం పోయి వారు ప్రేమ కలిగి ఎప్పుడు నడుచుకున్నారు. అయితే ఈ రోజున ఆత్మీయులకు అనగా దేవుని బిడ్డలైనటువంటి మన జీవితంలో మనం కలిగి ఉండకూడనిది కోపపడటం అండి. ఈ కోపం అంట ఉదయం మొదలుకొని సాయంత్రం వరకే ఉండాలంట కోపం. అంతకు మించి మనలో కోపం ఉంటే ఏమవుతుందంటే మనము పాపములో పడిపోతామండి. వాక్యం ఉంటుంది, సూర్యుడు అస్తమించు వరకు మాత్రమే కోపం ఉండాలి. సూర్యుడు అస్తమించినా కూడా కోపం ఉంటే ఏమవుతుందంటే పాపములో పడిపోతాం. మీకు అర్థమయ్యే విధంగా ఒక మాట తెలియపరుస్తాను. కయీను వ్యవసాయం చేస్తాడు, హేబేలు గొర్రెల కాపరి. కయీను శ్రేష్టమైన అర్పణ దేవునికి ఇచ్చాడు. అయితే హేబేలు కయీను కంటే అంతకంటే రెట్టింపునటువంటి శ్రేష్టమైన అర్పణ దేవునికి చెల్లించాడండి. ఎప్పుడైతే చెల్లించాడో కయీను అర్పణ కంటే హేబేలు అర్పణను ప్రభు అంగీకరించారు. అంగీకరించినప్పుడు కయీనుకు కోపం వచ్చింది. తమ్ముడి మీద పగ తీర్చుకునేంత కోపము కయీనులో రగిలిపోతుందండి. ఆ కోపం వలన అతడు ఏమి చేస్తున్నాడో అర్థం కానటువంటి పరిస్థితి. సాయంకాలమున వారు హేబేలు తర్వాత కయీను ఇద్దరు పొలములో ఉన్నారండి. కయీను హేబేలును చంపాడండి. చంపి ఎవరికి తెలియకుండా సమాధి చేసి పాతి పెట్టేశాడు. కయీను, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని యొక్క రక్తము నేలలో నుండి నాకు వినపడుతూ నాకు మొర్ర పెడుతుంది. కయీను ఎంత కోపిస్తో చూడండి. తమ్ముణ్ణే, సొంత తమ్ముణ్ణే ఆ కోపం వల్ల చంపేంత కోపము అనేది కయీనులకు వచ్చింది. ఇప్పుడు కయీను శపించబడ్డాడు, కయీను వెలివేయబడ్డాడు, కయీను శాపగ్రస్తుడిగా మార్చబడ్డాడు. కోపము అనేది మన జీవితంలో మనం కోపం అనేది ఎప్పుడూ కలిగి ఉండకూడదండి. కోపాన్ని విడిచిపెట్టేయాలి. ఈ రోజున మన జీవితము ఏ కోపముగా మన జీవితం మలచబడిందో నీ కోపమే నీకు శత్రువు. గనుక ఆ కోపాన్ని విడిచిపెట్టు, దేవుని ప్రేమ కలిగి నడిపించబడు. నిశ్చయముగా నా దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన.
కోపపడుడి పాపము చేయకుడి అని, కోపము అనేది సూర్యుడు అస్తమించే వరకే ఉండాలని మీరు మాకు తెలియపరిచున్నారు. అలనాడు కయీను కోపము ద్వారా హేబేలును చంపి ఉన్నాడని వాక్యం అంటుండగా, నా తండ్రి, ఈరోజు నా కోపం వలన ఎవరైతే అనారోగ్యానికి గురైపోయి ఉన్నారో, ఆ కోపం వలన వారి బంధుత్వానికి దూరమైపోయి ఉన్నారో, ఆ కోపం పడుతున్నటువంటి ప్రతి వారిని దర్శించండి. మీ ప్రేమ కలిగి నడుచుకునే దానికి కృప చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.